శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. పుత్రుడు అన్న పదానికి అర్థం ఏమిటి? కొడుకు అంటే ఏమిటి? కుమారుడు అంటే ఏమిటి? ఈ యొక్క పదాలకు ప్రతిదానికి విడివిడిగా అర్థాలు ఉన్నాయి. పుత్తు త్రాయతే ఇది పుత్రః, పుంనామ నరకోత్రాయతే ఇది పుత్రః. పుమ్ అనేటువంటి, పుత్తు అనేటువంటి ఒక నరకం ఉన్నది. ఆ నరకాన్ని ప్రతి మానవుడు పడిపోతాడు, ప్రతి మానవుడు పడిపోతాడు. అతన్ని ఆ నరకం నుంచి దాటించేవాడే పుత్రుడు అంటారు. పెద్దలు ఉన్నప్పుడు, తల్లిదండ్రులు ఉన్నప్పుడు వాళ్ళ మాటలు వినటం, వారు మరణించిన తర్వాత ఉత్తరక్రియలు చేయటం, దాని తర్వాత గయకి వెళ్ళి శ్రాద్ధం చేస్తే వారిని పుత్రుడు అంటారు. మనకి మహాలయ పక్షాలు వస్తున్నాయి. ఈ మహాలయ పక్షాలలో తన యొక్క ధర్మాన్ని ఆచరించాలి. పితృపక్షాలు అంటారు. ప్రతి సంవత్సరం అబ్దే అబ్దే ప్రత్యబ్దే చనిపోయినటువంటి తిథి నాడు ఆబ్దికం పెడుతూ ఉన్న ఈ మహాలయ పక్షాలలో కృష్ణా, గోదావరి, అదేవిధంగా గంగా, యమున, ప్రయాగ ఈ విధంగా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు తీర్థశ్రాద్ధాలు చేస్తారు. పుష్కరాల సమయంలోనూ శ్రాద్ధాలు చేస్తారు. ఇవన్నీ కూడా కారుణ్యాలతో సంబంధమైనది. మేనమామ, మేనత్త, బాబాయి, పిన్ని, ఈ విధంగా మన యొక్క చుట్టాలు ఎవరైతే ఉంటారో, బంధువులు ఎవరైతే ఉంటారో వారికి 10 రోజులు చేసేటువంటి పురుడు పుణ్యాలు పడుతూ ఉంటాం. కొంతమంది 3 రోజులు పడుతూ ఉంటారు. త్రిరాత్రము అంటారు, దశరాత్రము అంటారు. కొంతమంది పక్షిని అంటారు. అంటే 3 పగళ్ళు అనేటువంటిది, 3 భాగాలు అనేటువంటిది. ఈ విధంగా మానవులు తన యొక్క ధర్మాన్ని ఆచరించాలి అంటే రుణము తీర్చుకోవాలి. పుడుతూనే 3 రుణాలతో పుడతారు. ఒకటి దేవరుణం, ఋషి రుణం, పితృరుణం అంటారు. పితృరుణం అంటే మగపిల్లవాడు పుడితే పితృరుణం తీర్చుకున్నట్టు. దేవరుణం అంటే యజ్ఞాలు యాగాలు చేయటం. ఋషి రుణము అంటే మనకి భాద్రపద శుద్ధ పంచమి నాడు ఋషి పంచమి అంటాం. ప్రతిరోజు కూడా బ్రహ్మయజ్ఞం చేయాలి, ఋషి తర్పణం చేయాలి, పత్ని సమేతముగా సప్త ఋషులను స్మరిస్తూ ఉండాలి. మన మానవుల యొక్క ధర్మం. ఆ విధంగా ఒక అతను ప్రశ్న వేశాడు, ఏమండి, ఈ మధ్యకాలంలో తండ్రి ఉండగానే పిల్లవాడు మృత్యువాత పొందాడు, అసలు అలా ఎలా వచ్చింది ఏమిటి అని అడిగారు. అప్పుడు నేను చెప్పాను, గురువుల అనుగ్రహం ఉంటే కానీ మనకి గుర్తురాదయ్యా. పూర్వం రామచంద్రస్వామి వారు 11,000 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశారు. తండ్రి ఉండగానే పిల్లవాడు చనిపోయాడు. అప్పుడు ఆ పిల్లవాడిని భుజం మీద పెట్టుకుని రామచంద్రస్వామి వారి దగ్గరికి వెళ్ళారు. రామా, నీ రాజ్య పరిపాలన అంటే ఎలా ఉండాలి? దొంగతనాలు ఉండవు, అందరూ ధర్మంగా ఉంటారు. పెద్దవాళ్ళు మరణించిన తర్వాత కొన్ని సంవత్సరాలు, చాలా సంవత్సరాల తర్వాత పిల్లలు ఇబ్బంది అవుతూ ఉంటారు. తండ్రి ఉండగానే పిల్లవాడు ఇట్లా ఇబ్బంది అయ్యాడు ఏమిటి అని అడిగారు. అప్పుడు ఆయన రామచంద్రస్వామి వారు ఖడ్గం ఇచ్చారు, కత్తి ఇచ్చారు. నీవు దక్షిణ దిక్కుగా వెళ్ళు, అక్కడ నీకే తెలుస్తుంది, అతని యొక్క శిరస్సు ఖండించు అన్నారు. రామచంద్రస్వామి వారు చెప్పినట్టుగా బయలుదేరారు దక్షిణ దిక్కుగా. ఇప్పుడు మనం కిలోమీటర్లు అంటున్నాం, అంత క్రితం మైళ్ళు అన్నారు, అంత క్రితం కోసులు అన్నారు, అంత క్రితం ఆమడలు అన్నారు, అంత క్రితం యోజనాలు అన్నారు. ఈ విధంగా 10 యోజనాల తర్వాత ధర్మం ఉండాలి. ధర్మం ఉన్న వాళ్ళే ఆచరించాలి. అంటే ప్రతి వంశానికి, ప్రతి కులానికి, ప్రతి మనిషికి కొన్ని బాధ్యతలు ఉంటాయి, కట్టుబాట్లు ఉంటాయి. కలినా అధర్మమిత్రేణ, ఈ కలియుగం అధర్మ మిత్రం అన్నమాట. ధర్మం ఉండదు. నా పని నేను చేయాలి, చేయకపోతే తప్పు, పక్కవాడి యొక్క ధర్మాన్ని కూడా ఆచరిస్తే అది తప్పే అన్నమాట. స్వధర్మో నిధనశ్రేయ పరధర్మో భయావహ అన్నారు. ఆ విధంగా ఒక అతను తన ధర్మాన్ని ఆచరించకుండా విడిచిపెట్టి అగ్నిహోత్రం పెట్టుకొని కొమ్మకి కాళ్ళు కట్టేసుకున్నాడు తాడుతో, తల కింద పెట్టాడు, కింద అగ్నిహోత్రం పెట్టాడు, తపస్సు చేస్తున్నాడు. అప్పుడు ఈ ఖడ్గం తీసుకొని రాముడు ఇచ్చినటువంటి ఆ కత్తి తీసుకొని అతని యొక్క శిరస్సుని ఖండిస్తే పిల్లవాడు లేచాడు. కాబట్టి ఇది కలి అనేటువంటిది ప్రవేశించింది, ఒక పాదం అధర్మం వచ్చింది త్రేతాయుగంలో. ద్వాపర యుగంలో రెండూ సమానంగా ఉన్నాయి. కలియుగంలో 3 పాదాలు అధర్మము, ఒక పాదం ధర్మం ఉన్నది. కాబట్టి ఎక్కువ మంది వాళ్ళ యొక్క ఆచారాలు, ఇంటి ఆచారాలు ఆచరించరు. యూట్యూబ్ ఛానల్లోనూ పెద్ద పెద్దగా కొత్తగా తొందరగా డబ్బులు రావాలి, గంటలోనే అయిపోవాలి పని. ఎలా అవుతుంది? ఒక నిమ్మకాయ మొక్క వేస్తే 6 సంవత్సరాల తర్వాత కాయ వస్తుంది. మన యొక్క ధర్మాన్ని మనం ఆచరిస్తూ ఉండాలి. కాబట్టి తల్లిదండ్రుల యొక్క సేవ చేసినట్లయితే, వారు మరణించిన తర్వాత ఆబ్దికాలు పెట్టిన, గయకి వెళ్ళి శ్రాద్ధం చేసినట్లయితే పుత్రుడు అనేటువంటి నామానికి అర్హత. భాద్రపద మాసం వస్తోంది కాబట్టి భాద్రపద మాసంలో బహుళ పక్షంలో పితృపక్షాలు అంటారు. తల్లిదండ్రులు అదేవిధంగా మేనత్త మేనమామ ఈ కారుణ్యాలకు కూడా మనం తర్పణ చేసుకోవాలి. బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి, స్వయం పాకం అనేటువంటిది మనం ఇచ్చుకోవాలి. అయితే ఏమండి, ఈ మధ్యకాలంలో అనగా ఒక 50 సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన మనకి భాగవతంలోనే మహాత్యంలో చెబుతారు. ఒక గోకర్ణుడు అనేటువంటి అతను వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి దుందులి, అదేవిధంగా ఈ ఆత్మదేవుడు అనేటువంటి భార్యాభర్తలు వాళ్ళకి పిల్లలు అన్నమాట. ఆత్మదేవుడు దుందులి అనేటువంటి భార్యాభర్తలకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరు గోకర్ణుడు, రెండో వారు దుందుకారుడు. తల్లిదండ్రులు చనిపోయారు, తమ్ముడు చనిపోయాడు. గోకర్ణుడు గయకి వెళ్ళి శ్రాద్ధం చేశాడు, ఇంటికి వచ్చాడు. అనుకోకుండా తన యొక్క తమ్ముడు యొక్క రూపంలో, ప్రేత రూపంలో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు ఏమిటి అంటే, నేను నీ తమ్ముణ్ణి దుందుకారుణ్ణి అని చెప్పాడు. అదేమిట్రా నువ్వు చనిపోయావు కదా, కర్మకాండ చేశాను, గయకి వెళ్ళి తద్దినం కూడా పెట్టారా అన్నారు. అయితే నేను మరణించినది దుర్మరణంగా అయ్యాను, పాము కాటుకు కానీ లేకపోతే అకాల మరణం, సకాల మరణం కాకుండా అకాలంలో జీవం ఉండాలి, ఆయుష్ ఉన్నా అనుకోకుండా ఇబ్బంది అయితే వాళ్ళకి ప్రేత రూపం ఉంటుంది. ఎన్ని యజ్ఞాలు యాగాలు ఈ యొక్క పితృధర్మాలు తద్దినాలు పెట్టినా దానాలు చేసినా వాళ్ళు ప్రేత రూపంలోనే ఉంటారు. అప్పుడు గోకర్ణుడు భాగవతాన్ని చదివారు. భాగవతం 7 రోజుల పాటు చదివిన మాత్రమునే అతను స్వర్గప్రాప్తి కలిగింది అంటారు. కనుక వారి వారి ధర్మాలు వారు ఆచరిస్తూ ఉన్నా ఎక్కడో అక్కడ కొన్ని లోపాలు ఉంటాయి. కాబట్టి భాగవతాన్ని చదివినట్లయితే గురువుల యొక్క అనుగ్రహం, కృష్ణస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. 50 సంవత్సరాల క్రితం జరిగిన ఒక కథ ఏమిటి అంటే, కాశీకి వెళ్ళినప్పుడు కాశీలో అక్కడ భాగవతం దొరుకుతోంది. ఈ కథ విన్న తర్వాత, అయ్యా నా భార్య ఎప్పుడూ కూడా ఒంటి మీద మా పిల్లవాడు వస్తాడు, మా పిల్లవాడు చనిపోయాడు, నెలలో 1-2 సార్లు వస్తూ ఉంటాడండి, కాబట్టి మీరు మా ఇంటికి వచ్చి, మాది తెలుగునాట, అందువల్ల ఈ యొక్క తెలుగు మాట్లాడేటువంటి ప్రదేశానికి మీరు రావాలి, ఒక 20 రోజులు సమయం పెట్టుకోండి అన్నారు. ఆ ఊర్లో ఉన్నవాళ్ళు, కాశీలో ఉన్న వాళ్ళని అందరినీ కూడా అడిగాడు ఆయన. పురాణ ప్రవచకులు ఎవరైతే ఉంటారో పండితులు, ఇలా అడుగుతున్నారయ్యా, మరి నన్ను వెళ్ళమంటారా అంటే తప్పకుండా వెళ్ళండి అన్నారు. అప్పుడు అక్కడికి వెళ్ళి మన తెలుగునాట వచ్చి కాశీ పండితులు భాగవతం చెప్పంగానే 7 రోజులు అవ్వంగానే 7వ రోజు తన యొక్క భార్య పెద్ద పెద్దగా ఏడుస్తూ బాధపడుతూ అలాగా స్పృహ కోల్పోయింది. స్పృహ వచ్చిన తర్వాత చెప్పింది, మన అబ్బాయి నా ఒంటి మించి వెళ్ళిపోయాడండి, ఇంకా రాను అన్నాడు అని చెప్పారు. చూశారా? కాబట్టి ఎన్ని మంత్రాలు చెప్పినా, ఎన్ని దానాలు, గయకు వెళ్ళి శ్రాద్ధం చేసినా పూర్వీకుల యొక్క ఆ కోరిక చావకపోతే మనుష్యుల మీద ఉంటుంది. అటువంటి దోషాన్ని తొలగింప చేసుకోవాలి అంటే నిరంతరము కూడా మన యొక్క ధర్మాన్ని ఆచరిస్తూ, ఆబ్దికాలు పెడుతూ, మహాలయ పక్షాలలో పితృపక్షాలలో కూడా ఆచరించి భాగవతాన్ని చదివిన మాత్రమునే ఆ యొక్క దోషాన్ని తొలగింప చేసుకోవచ్చు అని మనకి ఖచ్చితంగా పురాణములలో భాగవతంలో ఉన్నది. 50 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సన్నివేశం కూడా మన గురువులు పెద్దలు కూడా చెబుతూ ఉంటారు. కనుక అందరూ కూడా భాగవతాన్ని చదవండి, స్వామి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి.